హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. హాయ్ అండి. సో ఈరోజు అయితే వీడికి ఆలు నేర్పిస్తున్నా. ఆలు ఎందుకు అంటే వీడు ఏదైనా మనకు చెప్పాలన్నా కూడా, మనం ఏదైనా వీడికి చెప్తే అర్థం అవ్వాలన్నా, పదాలు కానీ వర్డ్స్ కానీ తొందరగా వీడికి నోరు తిరగాలన్నా కూడా ఆ ఆలు బాగా యూజ్ అవుతుందండి. హాయ్ చెప్పున్నాను అందరికీ. హాయ్, నమస్తే. మళ్ళీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు చూడు దొంగ. నమస్తే. పోయినసారి నా వీడియో ఫుల్ వీడియో చూసినప్పుడు నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉండి, అక్క వీడి నవ్వు సేమ్ నీలాగానే ఉంది, భలే నవ్వుతాడు అక్క వీడు, వీని వీడియోస్ అప్లోడ్ చేయక్క అని అడిగింది. సో వీలైన కాడికి చేస్తానని అయితే నేను ఆమెతో అన్నాను. సో thank you అండి. చెప్పినాను. ఆ ఈ ఈ ఊ ఇట్లా పెట్టి చెప్పు. ఊ ఆడ చూడు. ఊ ఊ రు రు ఏ ఏ I O ఔ ఔ హం ఆహా అయిపోయింది. అయ్ ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. క కా గ గా ఇనియా చ చా జ జా జా ఇనియా ట టా డా డా చెప్పు. డా ఢా నా నా తా తాత దా ధా ధా తాత కాదు, దా దా నా నా వెరీ గుడ్. ప పా ప పా పాప ప లు పాలు. అదిగో దొంగ వీడు. పాప కాదు, పాలు పాలు. ప లు పాలు. దొంగ దొంగ దొంగ.
ఆ. భ భ మ మమ. ర ల వ షే ష ష స హ ళ క్ష రవితి. అయిపోయింది. సో ఇలా అయితే నేను వీడికి ఆలు అనేటివి అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నా నన్ను. Thank you అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇంతవరకు చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you. Bye bye. Bye.